కేంద్ర ప్రభుత్వంపై BRS MLC కవిత చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని, తప్పు చేస్తే న్యాయస్థానాల ముందు తల వంచాల్సిందేనని మెదక్ ఎంపీ రఘునందన్ రావు అన్నారు. సంగారెడ్డిలో సమగ్ర శిక్ష ఉద్యోగులు చేస్తున్న దీక్షకు ఆయన మద్దతు తెలిపారు. కవిత తప్పుడు వ్యాఖ్యలు చేయటం సరికాదని, భాజపా ఎవరిని భయపెట్టాలని చూడదని స్పష్టం చేశారు. బీసీల గణన చేయాలని డిమాండ్ చేస్తున్న కవిత పదేళ్ల అధికారంలో ఉండి ఏం చేశారని ప్రశ్నించారు.
సోదరి కవిత భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం మమ్మల్ని భయపట్టియాలని చూస్తుంది అని చేసినటువంటి కామెంట్స్ని విత్డ్రా చేసుకుంటే గౌరవప్రదంగా ఉంటుంది అనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అట్లా భయపట్టించేది ఉంటే కవితనో కేటీఆర్నో హరీష్నో ఆలోచించాల్సిన అవసరం లేదు. తీసుకుపోతే కేసీఆర్ని కూడా తీసుకుపోయేటోళ్ళం అట్లా భయపెట్టించాలనుకుంటే. కాబట్టి తప్పుడు వ్యాఖ్యానాలు వద్దు. మీరు ఫార్ములా ఈ రేస్ కేసులో ఎలక్షన్ కమిషన్ అనుమతి తీసుకోకుండా ఒక బాధ్యతాయుతమైన మంత్రి స్థానంలో ఉండి రాతపూర్వకంగా ఎట్లాంటి ఆదేశాలు ఇవ్వక మౌఖిక ఆదేశాల మేరకు ఈ దేశ సొమ్ముని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనుమతి లేకుండా, భారత ప్రభుత్వం అనుమతి లేకుండా విదేశాలకు పంపించి దాని మీద కేసు అయితే ఏదో మమ్మల్ని భయపట్టియాలని చూస్తుర్రు. మిమ్మల్ని భయపట్టిస్తే మాకేం వస్తుంది? ఆల్రెడీ సచిన పాము మీరు. సచిన పాముకి పాలు పోసినా నీళ్లు పోసినా వచ్చేది లేదు, సచ్చేది లేదు. అది ఎట్లాగో చచ్చింది. కాబట్టి టీఆర్ఎస్ గురించి మేము మాట్లాడడం ఎప్పుడో మానేసినాం, మర్చిపోయినాం.